Hello hello everyone, ఈరోజు ఈ వీడియోలో ఒక ఇంపార్టెంట్ విషయము చెప్తాను. ఏంటంటే మనము ఎప్పుడు పాజిటివ్గానే ఎందుకు ఆలోచించాలి, ఎప్పుడు పాజిటివ్గానే ఎందుకు మాట్లాడాలి అనే దాని గురించి అనమాట. ఎందుకోసమనంటే మనందరి లోపల కూడా power power of man is in power of mind. అంటే మనిషి యొక్క పవర్ మైండ్లో ఉంటుంది. అట్లాగే power of mind is in power of subconscious mind. అంటే మైండ్లో కూడా పవర్ సబ్ కాన్షియస్ మైండ్కి ఎక్కువగా ఉంటుంది. మైండ్లో conscious mind, sub conscious mind అని రెండు ఉంటాయి. కాన్షియస్ మైండ్ ఫైవ్ పర్సెంట్ వరకే ఉంటుంది. మొత్తం పని అంతా సబ్ కాన్షియస్ మైండ్దే ఉంటుంది, నైంటీ ఫైవ్ పర్సెంట్ పని. అయితే ఈ సబ్ కాన్షియస్ మైండ్ ఇంపార్టెంట్ ఏంది అని అంటే అది ఏది పాజిటివ్ ఏది నెగిటివ్ అనేది డిఫరెన్షియేట్ చేయలేదన్నమాట. నువ్వు ఫీల్ అయ్యే ఎమోషన్స్ ఏవైతే ఉంటాయో అవి పాజిటివ్ ఎమోషన్సా నెగిటివ్ ఎమోషన్సా అనేది దానికి తెలియదు. దానికి తెలిసిందల్లా ఒకటే, ఏదైతే బాగా డీప్గా ఫీల్ అవుతున్నావు, ఏదైతే బాగా ఎక్కువసార్లు మాట్లాడుతున్నావో అవి సబ్ కాన్షియస్ మైండ్ గ్రహిస్తుంది. గ్రహించి ఏం చేస్తుంది అని అంటే, ఇవి ఎక్కువ ఫీల్ అవుతున్నావు, ఎక్కువ మాట్లాడుతున్నావు అని అంటే ఇదే నీ ప్రిఫరెన్స్ కావచ్చు. కాబట్టి ఈ ఎక్స్పీరియన్సెస్, ఇప్పుడు ఈ ఎమోషన్స్ ఏవైతే డీప్గా ఫీల్ అవుతున్నావో, ఏవైతే వర్డ్స్ ఎక్కువ మాట్లాడుతున్నావో అవి మళ్ళీ మళ్ళీ మన లైఫ్లో మనం ఎక్స్పీరియన్స్ అయ్యేటట్టు కావాల్సిన పరిస్థితులను అది అట్రాక్ట్ చేస్తుంది అనమాట. కాబట్టి నువ్వు పాజిటివా నెగిటివా అనేది మనం మనం డిసైడ్ చేసుకోవాలన్నమాట. అది సబ్ కాన్షియస్ ఆలోచించదు. అయితే ఇన్ జనరల్గా మనుషులకి ఏంటి అని అంటే మనమందరం కూడా నెగిటివ్ థింగ్స్కి, నెగిటివ్ ఎమోషన్స్కి ఎక్కువ అట్రాక్ట్ అవుతాం. పాజిటివ్ దానికి తక్కువ అట్రాక్ట్ అవుతాం, తక్కువ ఫీల్ అవుతాం అనమాట. నెగిటివ్ది ఉంటే అది అందరికీ చెప్పుకోవడం, ఎక్కువ ఫీల్ అవ్వడం, ఎక్కువ రోజులు ఫీల్ అవ్వడం, ఏదైనా బాధాకరమైన విషయం ఉన్నా ఏది ఉన్నా కానీ ఎక్కువ రోజులు ఫీల్ అవ్వడం. ఏదన్నా మంచి పాజిటివ్ థింగ్ ఉంటే అది ఆ పూట ఆ రోజు అట్లా మనం ఫీల్ అవుతాం, పార్టీ చేసుకుంటాం, తర్వాత మర్చిపోతాం, మళ్ళీ రొటీన్ లైఫ్ స్టైల్కి పోతాం. నెగిటివ్ ఉంటే రోజుల తరబడి నాకు ఇదైంది, నాకు అదైంది, నాకు ఇట్లా ప్రాబ్లం అయింది, అట్లా ప్రాబ్లం అయింది అని చెప్పేసి అని అందరికీ చెప్పుకుంటూ పోతూ ఉంటాం. ఇదంతా సబ్ కాన్షియస్ గమనిస్తుంది. గమనించి ఓహో ఇది బాగా ఫీల్ అవుతున్నారు అని అంటే ఓ కాబట్టి ఇది మళ్ళా మళ్ళా నీకు కావాలన్నట్టు అని చెప్పేసి అని దానికి సంబంధించిన పరిస్థితులని మనకి అట్రాక్ట్ చేస్తుంది.
కాబట్టి మనం చాలా తెలివిగా ఉండాలి. అక్కడ బయట సిచ్యువేషన్స్ బాధాకరంగా ఉన్నా కూడా మనం పాజిటివ్గా ఉంటే అప్పుడు సబ్కాన్షియస్ ఇంకా పాజిటివ్ థింగ్స్ మన లైఫ్లోకి అట్రాక్ట్ అయ్యేటట్టు చేస్తుంది అనమాట. కాబట్టి పాజిటివ్గా మాట్లాడడం కానీ, పాజిటివ్గా ఆలోచించడం కానీ, పాజిటివ్గా ఫీల్ అవ్వడం కానీ, డీప్గా ఫీల్ అవ్వడం కానీ ఎప్పుడు మనం అలవాటు చేసుకోవాలి. హ్యాపీగా ఉంది, హ్యాపీనెస్ ఉంటే, పీస్ఫుల్గా ఉంటే చాలా డీప్గా ఫీల్ అవ్వాలి. ఓకే, అప్పుడు సబ్కాన్షియస్ ఇంకా ఇంకా మనకి మన లైఫ్లో హ్యాపీనెస్, పీస్ ఇంకా ఇంకా దానికి సంబంధించిన ఎక్స్పీరియన్సెస్ కలిగేటట్టు అట్రాక్ట్ చేస్తుంది. ఓకే, ఇంకా ఏదైనా జోష్కి సంబంధించింది కానీ, ఏదైనా సక్సెస్కి సంబంధించింది కానీ అది ఎక్కువ మనం హ్యాపీగా ఫీల్ అవుతూ ఉండాలి. అప్పుడు సబ్కాన్షియస్ ఇంకా మనకు దానికి సంబంధించినవి అట్రాక్ట్ అయ్యేటట్టు చేస్తుంది. అర్థమైందా? పాజిటివ్ది ఎక్కువగా ఫీల్ అవ్వాలి, నెగిటివ్ది ఏదన్నా ఉంటే అది తక్కువ ఫీల్ అయ్యి తొందరగా దాన్ని మర్చిపోయి దాని నుండి బయటకు రావాలి. ఓకే, అర్థమైంది కదా? ఓకే, ఇదంతా మీరు ఫాలో అవుతారని. సింపుల్, మనం ఎప్పుడు కూడా పాజిటివ్గా ఉంటే సబ్కాన్షియస్ పాజిటివ్ థింగ్స్ మన లైఫ్లోకి అట్రాక్ట్ చేస్తుంది. మనం ఎప్పుడు పాజిటివ్ ఎనర్జీతో హ్యాపీగా ఉంటాం. So always be positive, positive emotions బాగా ఫీల్ అవుతూ ఉండండి. హ్యాపీనెస్ కావచ్చు, సక్సెస్ కావచ్చు, పీస్ కావచ్చు, హెల్త్ కావచ్చు, ఏ విషయంలోనైనా పాజిటివ్ థింగ్స్, పాజిటివ్ ఎమోషన్స్ ఎప్పుడూ ఫీల్ అవుతూ ఉండండి. ఓకే, అప్పుడు ఇంకా అవి మీ లైఫ్లో వస్తూ ఉంటాయి. రైట్? ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.